ఈ సంవత్సరం అనుకోని అంతరాయం వల్ల జరగలేదు. గత 3-4 సంవత్సరాలు కరోనా అప్పటి నుంచి కూడా జరగలేదు. తర్వాత మన బీచ్లో చేసుకోబోయే ఫెస్టివల్ ఇదే ఫెస్టివల్గా భావిస్తున్నాం. ఇవాళ ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ వారు మనకి అవకాశం ఇచ్చి Andhra beach kabaddi men and women ఇవాళ కాకినాడలో జరపడానికి 2, 3, 4 తారీఖుల్లో జరపడానికి నిశ్చయించుకుని మన దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు పెద్దలు కలెక్టర్ గారిని, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి వారి యొక్క నోటీసులో పెట్టి వారి యొక్క పర్మిషన్ కూడా తీసుకుని మన పూర్తి స్థాయిగా అన్ని రకాల సహకారం అందజేస్తున్న తర్వాత ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా చక్కగా ఇవాళ చల్లటి వాతావరణంలో స్టార్ట్ చేసుకున్న ఈ వాతావరణంలో కబడ్డీ ఆటని మా కిర్లంపూడి మండలంలో ఒక ప్రత్యేకత ఉంది. కబడ్డీ ప్లేయర్స్ అందరూ కూడా మా కిర్లంపూడి మండలం నుంచి ఎప్పుడు ఆడుతూ వచ్చారు. ఎన్నో నేషనల్స్ వెళ్ళడం జరిగింది, ఎన్నో చోట్లకి వెళ్ళడం జరిగింది. అటువంటి కబడ్డీ స్టేట్ మీట్ నా ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరగడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అట్లాగే ఈవేళ ఇక్కడ ఎవరైతే సుమారు 150 మంది దాకా ప్లేయర్స్ రావడం జరిగింది. అట్లాగే కోచ్లు అందరూ కలిసి 300 మంది ఉన్నారు. ఆ 300 మందికి చక్కటి ఆతిథ్యం ఇస్తున్నటువంటి కేఎస్పీఎల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన నూకరాజు గారు, పిడి గారు, గౌరవ పిడి గారు మాకు ఎప్పుడు స్పోర్ట్స్ లో సహకారం అందిస్తా అడిగడిని గైడ్ చేస్తూ అనేక కార్యక్రమాలు నన్ను అనేక సంఘ కార్యక్రమాల దగ్గర నుంచి ఎటువంటి కార్యక్రమాల దాకా ప్రతిసారి మా సంఘ కార్యక్రమాలు పెట్టినప్పుడు కూడా, పార్టీ కార్యక్రమాలు పెట్టినప్పుడు కూడా స్పోర్ట్స్ పెట్టడం చూసినా ఏ పెట్టి వచ్చినా ముందు నూకరాజు గారు నడిపిస్తా ఉన్నారు. అలాగే వాళ్ళ నా మిత్రుడు కాంగ్రెస్ పార్టీలో చిరకాలం కలిసి తిరిగినటువంటి వాళ్ళు వెంకటరెడ్డి దీనికి ప్రెసిడెంట్ గా ఉండడం చాలా ఆనందకరమైన విషయం. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ఇవాళ అంటే ఈ అధ్యక్ష స్థానానికి కూర్చుని నేను కోరుకోకూడదు, కానీ ఈస్ట్ గోదావరి ఇక్కడ 2 టీంలు ఉన్నాయి. ఒకటి మన సరదాగా అన్నారు కలెక్టర్ గారు, మీ టీము మా టీము ఆడదాం. నిజంగా కలెక్టర్ గారు మీ టీము మా టీము 2 టీములు ఉన్నాయండి. అక్కడ ఎదురుంటాను, కడప టీం కనపడతా ఉంది, ఈస్ట్ గోదావరి టీం కనపడతా ఉంది. 2 టీములు కూడా ఇక్కడ ఉన్నాయి. నేను కోరుకునేది హోమ్ టీంకి ఖచ్చితంగా ఇక్కడి నుంచి కప్పు తెచ్చుకొని రావాలని చెప్పి హోమ్ టీంని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చే ప్రతి క్రీడాకారిని, ప్రతి టీంని కూడా రేపు మచిలీపట్నంలో జరిగే అంతర్జాతీయ స్థాయికి మీరు అందరూ కూడా క్వాలిఫై అయ్యి మీరు ముందుకు వెళ్ళి మన స్టేట్ ఇండియన్ కబడ్డీ అసోసియేషన్ నుంచి మన పేరు చూపించాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఈ మధ్యకాలంలోనే స్పోర్ట్స్కి 2% నుంచి 3%కి పెంచిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకటి ఏంటంటే ప్రాబ్లం, కబడ్డీ ఇంట్లోకి కొంచెం చిన్న చూపు చూస్తూ ఉంటారు, దాన్ని మానేయాలని చెప్పి నేను చాలా మందికి చెప్తా ఉన్నాను. స్పోర్ట్స్లో కబడ్డీ మన ఇండియన్ టీము, ఇండియన్ ఆట ఇది. కబడ్డీ మాకు ప్రత్యేకంగా మన ఆంధ్రాలోనే కాదు, ఇండియాలో చాలా చోట్ల కబడ్డీ ఉంటుంది. ఎందుకంటే మొన్న నాకు ఆవిడ కోచ్ చెప్తా ఉన్నారు, కబడ్డీని ఇప్పుడు కొత్తగా పెట్టిన దాంట్లో ప్రో కబడ్డీని ప్రొఫెషనల్ కబడ్డీగా చూపించకుండా ఫోర్త్ కేటగిరీలో పెడతా ఉన్నారు. దాన్ని సెకండ్ కేటగిరీలో పెట్టాలని చెప్పి వీళ్ళంతా కోరుతా ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దృష్టిలోకి తీసుకెళ్ళి నేను మాట్లాడారు.
వచ్చేలా చేయాల్సిందిగా అందరినీ మరొక్కసారి మీ నాయిస్ తో కాకినాడ ప్రజలందరూ కూడా మన సత్తా చూపించాలి.
అండ్ దాదాపు ఒక 1000 మంది సమక్షంలో ఇవాళ ఈ బీచ్ ఫెస్టివల్ ఓపెన్ చేసుకోవడం, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అసోసియేషన్ ప్రెసిడెంట్లు, జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరం మన ఎమ్మెల్యే కాకినాడ శ్రీ పంతం నానాజీ గారు అధ్యక్షతన ఇవాళ ఇది చాలా ఘనంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అండ్ ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకి మా వైపు నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి చెప్తుంది, ఎండ ఎక్కువ ఉంది, సో జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త, స్టే హైడ్రేటెడ్. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఈ బీచ్ ఫెస్టివల్ చూడడానికి కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, కాకినాడ నుంచి అందరు రావాలి. ఈ ఫెస్టివల్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
12వ అంతర్జిల్లాల బీచ్ కబడ్డీ.